హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు కార్తీక పౌర్ణమి రాబోతుంది. ఇది కార్తీక మాసంలోనే అత్యంత మహిమానిత్యమైన రోజు. ఈ రోజు అందరూ ఎంతో శ్రద్ధగా 365 ఒత్తుల దీపాన్ని వెలిగిస్తారు. ఈ దీపం పెడితే సంవత్సరం అంతా దీపం పెట్టిన ఫలితం వస్తుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అయితే ఆడవారు ఇలా 365 ఒత్తులు వెలిగించేటప్పుడు ఒక ప్రత్యేకమైన రంగులో ఉండే చీర కట్టుకుంటే స్వయంగా పరమశివుడే మీ ఇంట్లో కనక వర్షం కురిపిస్తాడు. భర్తకు ఆదాయం పెరుగుతుంది, దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కార్తీక మాసం మొత్తం హరిహాదులకు ప్రీతిపాత్రమైన ఈ కార్తీక పౌర్ణమికి ఉన్న ప్రాధాన్యత మాటల్లో వర్ణించలేనిది. ఈ ఒక్కరోజు చేసే పూజ, వెలిగించే దీపం, చేసే దానం సంవత్సరమంతా చేసిన పుణ్య ఫలితాన్ని అందిస్తుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రోజున స్త్రీలు 365 ఒత్తులతో దీపారాధన చేయటం అనేది ఒక అద్భుతమైన సాంప్రదాయం. సంవత్సరం పొడుగున 365 రోజులకు ప్రత్యేకంగా ఈ ఒత్తులను వెలిగించి మన జీవితంలోని చీకట్లను, కష్టాలను తొలగించి రాబోయే సంవత్సరం అంతా వెలుగులో నిండాలని ఆ పరమశివుణ్ణి వేడుకోవడం దీనిలో అంతరార్థం అంతే. ఈ పవిత్రమైన కార్తీక పౌర్ణమి నాడు 365 ఒత్తులు వెలిగించే సమయంలో ఆడవారు ధరించే చీరకు కూడా అత్యంత ప్రాధాన్యత ఉంది. మీరు కట్టుకునే రంగు చీరను మీ పూజ ఫలితం రెట్టింపు అవుతుంది. సరైన రంగు చీర ధరించి దీపం వెలిగిస్తే సాక్షాత్తు పరమశివుడే ప్రసన్నుడై మీ ఇంట్లో కోట్ల వర్షం కురిపిస్తాడు. మీ భర్తకు చేసే ప్రతి పనిలో విజయం చేకూరుతుంది. ఆయన డబ్బే డబ్బు, మీకు వద్దన్న ధనలక్ష్మి మీ ఇంట్లో ప్రవాహం వచ్చి పడుతుంది. అయితే పవిత్రమైన కార్తీక పౌర్ణమి నాడు 365 ఒత్తులు వెలిగించే సమయంలో ఆడవారు ధరించే చీరకు కూడా అత్యంత ప్రాధాన్యత ఉంది. మీరు కట్టుకునే చీర రంగును బట్టి మీ పూజ ఫలితం రెట్టింపు అవుతుంది. సరైన రంగు చీర ధరించి దీపం వెలిగిస్తే సాక్షాత్తు ఆ పరమశివుడే ప్రసన్నుడై మీ ఇంట్లో కోట్ల వర్షం కురిపిస్తాడు. మీ భర్త చేసే ప్రతి పనిలో విజయం చేకూరుతుంది. ఆయనకు డబ్బే డబ్బు, మీకు వద్దన్నా కూడా ధనలక్ష్మి మీ ఇంటి ప్రవాహం వచ్చి పడుతుంది. మరి ఇంతకీ కార్తీక పౌర్ణమి రోజు ఏ రంగు చీర కట్టుకోవాలి అంటే, మరి ఇంతకీ కార్తీక పౌర్ణమి రోజు ఏ రంగు చీరను కట్టుకొని 365 ఒత్తుల దీపాన్ని పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మాకు కూడా సపోర్ట్ చేయండి. కార్తీక పౌర్ణిమ మన హిందువులు జరుపుకునే పెద్ద పండుగ. ఈ పండుగ రోజు శివుడికి ప్రత్యేక అభిషేకాలు చేస్తారు.
దేశవ్యాప్తంగా ఉన్న శివాలయాలు శివనామ స్మరణతో మారుమోగుతాయి. ఈ పౌర్ణిమ గురించి ప్రాచీన గ్రంథాలలో అనేక విధానాలుగా అభివృద్ధించారు. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణిమను కార్తీక పౌర్ణిమ అంటారు. ఈ కార్తీక పౌర్ణిమ అనేది హరిహాదులకు ప్రీతికరమైన మాసం. ఈరోజు దీపారాధనకు విశేష ప్రాధాన్యత ఉంటుంది. శివ విష్ణు దేవాలయాలు రెట్టింపు ఈరోజు నిండుగా దీపాలు వెలిగిస్తారు. కృష్ణ ఆలయాలలో గోపురం మీద, గజస్తంభం ఎదుట, తులసి కోట వద్ద దీపాలు, దేవుడికి సన్నిధిలో ప్రమిదల్లో ఉసిరికాయ దీపం, బియ్యపిండి దీపం చేసిన ప్రమిదలు, ఇలా రకరకాల దీపాలు వెలిగిస్తారు. చక్కగా గంధము కుంకుమ బొట్లతో పూజించి అలంకరించి ఈరోజు దీపంలో నూనె పోసి పుణ్యమే. అంతేకాదు, ఈరోజు అరటి కూడా దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. చెరువులో కూడా దీపాలు జలాలు విడిచిపెడతారు. ఈ రోజున పరమశివుడిని నమ్మిన వారికి ఏక రుద్రాభిషేకం కూడా చేస్తారు. భోళా శంకరుడు అవుతాడు. ఇలా పురాణాలలో వర్ణించబడింది.
ఈరోజు
ప్రత్యేకంగా 365 ఒత్తులతో దీపం వెలిగిస్తారు. ఇట్లాంటిది పెడితే సంవత్సరమంతా దీపారాధన చేసిన ఫలితం వస్తుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నారు. కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం ఉండి సాయంత్రం 365 ఒత్తులతో కూడిన దీపాన్ని వెలిగిస్తారు. ఈ ఒక్కరోజు ఒత్తి చొప్పున ఏడాది మొత్తాన్ని సూచిస్తాయి. ఈ ఒక్క ఒత్తి 365 ఒత్తులు ఆలయంలో వెలిగిస్తారు. ఇంట్లో దేవుడి ముందు లేదా తులసి కోట ఎదుట వెలిగిస్తారు. కార్తీక పౌర్ణమి నాడు 365 ఒత్తుల దీపం వెలిగించేటప్పుడు స్త్రీలు ప్రత్యేకమైన రంగులో ఉండే చీర కట్టుకుంటే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే రంగులకు మన అదృష్టానికి చాలా దగ్గరి సంబంధం ఉంది. ప్రతి రంగుకు ఒక ప్రత్యేకమైన శక్తి, ఒక వైబ్రేషన్ ఉంటుంది. పవిత్రమైన రోజులలో మనం ధరించే వస్త్రాల రంగులో మనం చేసే పూజల నుండి వచ్చే దైవిక శక్తి గ్రహించి మన శరీరానికి, మనసుకు అందిస్తాయి. అందుకే సరైన రంగును ఎంచుకోవడం చాలా ముఖ్యం. కార్తీక పౌర్ణమి నాడు ఆడవాళ్ళు పొరపాటున కూడా కట్టుకోకూడని రంగులు రెండు ఉన్నాయి. అవి నలుపు మరియు నీలం రంగు. శని భగవానుడికి, రాహువుకు ప్రీతికరమైనవి. నిరాశను, నెగిటివ్ ఎనర్జీ ఆకర్షిస్తుంది. మనం దీపాలు వెలిగించి చీకటిని ప్రారదోలి వెలుగు ఆహ్వానిస్తాం. అంటే నలుపు రంగుని వ్యతిరేకంగా పనిచేస్తుంది. అదే దైవిక శాంతిని మన దరి చేరకుండా అడ్డుకుంటుంది. చివరకు పండుగకు, పూజలకు నలుపు రంగు ధరించడం మన సాంప్రదాయంలో నిషిద్ధం. కాబట్టి అంత ఖరీదైన ఆచారాలు మనం ఇష్టమైనా సరే కార్తీక పౌర్ణమి రోజు నలుపు రంగు చీరను లేదా నలుపు రంగు అంచు ఉన్న చీరలను కూడా కట్టుకోకండి. నలుపు రంగు అంచు ఉన్న చీరను కూడా కట్టుకోకండి. ఇక రెండవ రంగు నీలం రంగు. నీలం రంగు కూడా శనికి సంబంధించింది. చూడడానికి అందంగా ఉన్నప్పటికీ శుభకార్యాలకు, ముఖ్యంగా ఐశ్వర్యానికి, సౌభాగ్యానికి కోరుతూ చేసే లక్ష్మీ శివ పూజలకు ఈ రంగు అంత శ్రేయస్కరం కాదు. కాబట్టి ఈ రెండు రంగులకు కార్తీక పౌర్ణమి రోజున దూరంగా ఉండడం ఉత్తమము. మరి ఏ రంగు చీర కట్టుకుంటే ఆ పరమశివుడు ప్రసన్నుడై ఐశ్వర్యాన్ని కురిపిస్తాడు అనే విషయానికి వస్తే, శాస్త్రాల ప్రకారం రెండు రంగులు అత్యంత శక్తివంతమైనవి మరియు శుభప్రదమైనవి ఉన్నాయి. అవే ఆకుపచ్చ రంగు మరియు గులాబీ రంగు. మొట్టమొదటిగా ఆకుపచ్చ రంగు గురించి మాట్లాడుకుందాం. ఆకుపచ్చ రంగు ప్రకృతికి, పచ్చదనానికి, ఫలవద్దానికి సంకేతం. ఇది గ్రహానికి సంబంధించిన రంగు. బుధుడు తెలివితేటలకు, వ్యాపారానికి, ధనానికి కారకుడు. ఆకుపచ్చ రంగు ధరించడం వల్ల మనలో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. సాక్షాత్తు ఆ జగన్మాత అయిన పార్వతీదేవి ఆకుపచ్చని మరియు పిలుస్తారు. అమ్మవారు ఆకుపచ్చ రంగు అంటే ఎంతో ఇష్టం. మనం ఆకుపచ్చ రంగు చీరను ధరించి శివయ్యకు దీపారాధన చేస్తే మనల్ని చూసి పార్వతీదేవి మురిసిపోయి తన భక్తురాలు ఇంత శ్రద్ధగా తనని ఇష్టమైన రంగు చీర కట్టుకొని తన భర్తను పూజిస్తుందని ఆనందించి మన కోరికలను నెరవేరమని ఆ పరమశివుడికి స్వయంగా సిఫారు చేస్తుంది. అప్పుడు ఆ భోలాశంకరుడు కాదనకుండా వెంటనే ప్రసన్నుడై మన ఇంటికి సిరి సంపదలను నింపుతాడు. ఆకుపచ్చ రంగు ధరించడం వల్ల కుటుంబంలో శాంతి, భర్త ఉద్యోగం, వ్యాపారంలో అభివృద్ధి, సంతాన సౌభాగ్యం కలుగుతాయి. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. మీరు కట్టుకునే ఆకుపచ్చ రంగు చీరలో కూడా ఎక్కడా కూడా నలుపు డిజైన్ కానీ ఉండవద్దు, అంచులు కానీ బయట కానీ ఉండవద్దు. స్వచ్ఛమైన ఆకుపచ్చ లేదా ఇతర శివప్రదమైన రంగును కలిగి ఈ చీరను ఎంచుకోవాలి. ఇక నలుపు మిక్స్ కావద్దు. అయితే ఆకుపచ్చ రంగు ఇచ్చే శుభ ఫలితాలు తగ్గిపోతాయి. ఇక రెండవ శుభప్రదమైన రంగు గులాబీ రంగు, అంటే పింక్ కలర్. గులాబీ రంగు ప్రేమకు, ఆనందానికి, సౌందర్యానికి ప్రతీక. ఇది మహాలక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రంగు. కార్తీక పౌర్ణమి హరిహాదులకు ఇద్దరికి ఇష్టమైన రోజు కాబట్టి శివయ్యతో పాటు లక్ష్మీనారాయణుల అనుగ్రహం కూడా పొందాలి అంటే గులాబీ రంగు చీరను ధరించడం చాలా మంచిది. ఇక ఈ రంగు మనసుకు ప్రశాంతతను ఇస్తుంది, భార్యాభర్తల మధ్య అన్యోన్యతను పెంచుతుంది. గులాబీ రంగు చీర కట్టుకొని 365 ఒత్తులను దీపారాధన చేయడం వల్ల ఇంట్లో లక్ష్మీదేవి ఆకర్షితురాలై వస్తుంది. మీ ముఖంలో ప్రత్యేకమైన తేజస్సు వస్తుంది. ఈ రంగు సకల శుభాలకు ఆకర్షించే శక్తి కలిగి ఉంటుంది. గులాబీ రంగు చీరలో కూడా నలుపు లేదా నీలం రంగు కలయిక లేకుండా చూసుకోవడం చాలా ముఖ్యం. కాబట్టి ఈరోజు ఆకుపచ్చ లేదా పింక్ కలర్లో ఈ రెండు రంగుల్లో ఏదో ఒక రంగులో ఉండే చీరను కట్టుకోండి. ఈ చీర అనేది కాదు, డ్రెస్సులు వేసుకునే వారు కూడా ఈ రంగులో ఉండే డ్రెస్సులను వేసుకోండి. చీరతో పాటు గాజులు కూడా ఎంతో ప్రాధాన్యత కలిగి ఉంది. గాజులు సౌభాగ్యానికి చిహ్నం. కార్తీక పౌర్ణమి నాడు తప్పకుండా చేతి నిండా గాజులను వేసుకోవాలి. గాజులు చప్పుడు ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తరిమి కొడతాయి. మరి ఏ రంగు గాజులు వేసుకోవాలి అని అంటే ముఖ్యంగా ఎరుపు మరియు ఆకుపచ్చ రంగు గాజులను ధరించాలి. ఎరుపు రంగు శక్తికి, సౌభాగ్యానికి సంకేతం. ఇది సాక్షాత్తు అమ్మవారి స్వరూపం. ఆకుపచ్చ రంగు ముందు చెప్పుకున్నట్లుగానే ఐశ్వర్యానికి, సంతానికి, సౌభాగ్యానికి ప్రతీక. కాబట్టి చేతి నిండా ఎరుపు ఆకుపచ్చ రంగు గాజులను కలిపి ధరించి, ఆకుపచ్చ లేకుంటే గులాబీ రంగు చీరను కట్టుకొని మీరు 365 ఒత్తుల దీపాన్ని వెలిగించి చూడండి. ఆ సమయంలో మీరే ఒక మహాలక్ష్మిలాగా కనిపిస్తారు. పూజకు దైవశక్తి తోడవుతుంది. శాంతితో మీరు చూసి చూడండి. ఆ గంగాదేవి చలించిపోతుంది. మీ భర్తను మెచ్చి మీ కుటుంబానికి తన చల్లగా చూపు కాపాడుతుంది. మీ భర్తకు ఆయురారోగ్యాలు, ఉద్యోగ వ్యాపార ఆకర్షణ విజయాలు ప్రసాదిస్తాడు. కాబట్టి స్త్రీలు గుర్తుపెట్టుకొని ఈ రంగు చీర కట్టుకొని కార్తీక పౌర్ణమి దీపాన్ని వెలిగించి ఆ పరమశివుడు కరుణ కటాక్షాలతో మీ జీవితాన్ని బంగారుమయం చేసుకోండి. కష్టాలను తరిమి కొట్టుకొని దీర్ఘ సుమంగళి యోగాన్ని పొంది ఆనందంగా జీవించండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.